హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే ఖైరతాబాద్ వినాయకుడు చూడడానికి అయితే ఖైరతాబాద్ వచ్చేసాం. చాలామంది జనాలు అయితే ఇక్కడ ఉన్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత హెవీగా ఉందో. ఇక్కడ బార్గెట్స్ కూడా సైడ్లో కట్టారు. చాలా మంది అయితే జనాలు వస్తూ ఉన్నారు. చాలా హెవీగా ఉంది. చాలా మంది ఫోటోలు వీడియోస్ కూడా తీసుకుంటూ ఉన్నారు. చాలాసేపు లైన్లో ఉన్నాక వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసాం. చాలా మంది అయితే భక్తులు ఇక్కడ వస్తూ ఉన్నారు. పోలీసు వారు కూడా హెవీ సిబ్బందిని అయితే ఇక్కడ ఏర్పాటు చేశారని చెప్పొచ్చు. గణేశుని విగ్రహం పక్కన అమ్మవారి విగ్రహం కూడా పెట్టారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చాలా పెద్ద వినాయకుడు అయితే బడా వినాయకుడు అని కూడా ఇక్కడ చాలా మంది అంటూ ఉంటారు. ఇది 71 సంవత్సరాలుగా ఇక్కడ వినాయకుడు పెడుతూ ఉన్నారు. ప్రతి సంవత్సరం ఒక అడుగు తగ్గించుకుంటూ వస్తున్నారు. 2025 అంటే ఈ సంవత్సరం మాత్రం 69 ఫీట్లు అయితే వినాయకుడిని పెట్టారు. ఎంత పెద్ద వినాయకుడు చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద దండాలతో చాలా బాగా అలంకరించారు. చాలా మంది జనాలు అయితే వస్తూ ఉన్నారు. చాలా ఎక్కువ క్రౌడ్ అయితే ఉంది. వినాయకుడి వేలికైతే ఒక ఉంగరాన్ని కూడా తొడిగారు. చూస్తున్నారు కదా ఎంత పెద్ద ఉంగరం అది. చాలా పెద్ద వినాయకుడు అని చెప్పవచ్చు. మన హైదరాబాద్లో పెడుతూ ఉన్నారు. ప్రతి సంవత్సరం ఇక్కడ వినాయకుడు ఇట్లానే పెడుతూ ఉంటాడు. చాలా పెద్ద గణేశుడు, చాలా బడా గణేశుడు అని కూడా అంటారు. ఎందుకంటే చాలా పెద్ద వినాయకుడు కాబట్టి. వినాయకుడి విగ్రహం పక్కన లడ్డూను కూడా అందరికీ అమ్ముతూ ఉన్నారు. చాలా మంది అయితే లడ్డూను కొనుక్కుంటూ ఉన్నారు. వినాయకుడి యొక్క క్యాలెండర్ని కూడా అమ్ముతూ ఉన్నారు. చాలా తక్కువ ధరకే ఇస్తున్నారు, 20 రూపాయలు మాత్రమే. చాలా మంది అయితే క్యాలెండర్ లడ్డు మరియు తీసుకుంటూ ఉన్నారు. చాలా మంది అయితే భక్తులు చాలా మంది అయితే వస్తూ ఉన్నారు. ఖైరతాబాద్ అయితే చాలా మంది ఫ్యామిలీస్తోనైతే వస్తూ ఉన్నారు గణేశుని విగ్రహాన్ని దర్శించుకోవడానికి. ఇక్కడ చుట్టుపక్కల చూస్తున్నారు కదా, చిన్న పిల్లలకి కావాల్సిన చాలా ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఆడుకోవాల్సిన వస్తువులు అన్నీ కూడా ఇక్కడ అమ్ముతూ ఉన్నారు. ఇక్కడ టాటూస్ కూడా వేస్తూ ఉన్నారు చాలా తక్కువ ధరకి. చిన్నపిల్లలకి కావాల్సిన చాలా టాయ్స్ కూడా ఇక్కడ అమ్ముతూ ఉన్నారు. చూస్తున్నారు కదా, చిన్న చిన్న బొమ్మలు ఎంత బాగున్నాయో. చాలా మంది అయితే ఇక్కడికి వస్తూ ఉన్నారు. చాలా ఈ ప్రదేశాన్ని చూస్తుంటే ఒక జాతర లెక్క అయితే ఉంది. చాలా మంది వస్తూ ఉన్నారు. ఆడవాళ్ళకి కావాల్సిన బ్యాంగిల్స్ ఇంకా ఇయర్ రింగ్స్ కూడా చాలానే ఉన్నాయి. తినడానికి కావాల్సిన చాలా ఐటమ్స్ కూడా ఇక్కడ అమ్ముతూ ఉన్నారు. వినాయకుడి దగ్గర చాలా మందికి ప్రసాదాలు కూడా ఇస్తూ ఉన్నారు. మేమైతే చాలా ప్రసాదాలు అయితే తీసుకొని తినేసాం. చిన్నపిల్లలు ఆడుకోవడం కోసం ఇక్కడ జైంట్ వీల్ని కూడా పెట్టారు. జైంట్ వీల్ కాకుండా ఉయ్యాల లాంటివి, చిన్న కారు బొమ్మలు లాంటివి వీల్స్ని కూడా తిప్పుతూ ఉన్నారు. చూస్తున్నారు ఇక్కడ చాలా అద్భుతంగా అయితే ఉంది. చిన్నపిల్లల కోసం అయితే చాలా ఐటమ్స్ అయితే ఇక్కడ కొనొచ్చు. లైటింగ్స్తో కూడిన చిన్న చిన్న టాయ్స్ కూడా ఇక్కడ అమ్ముతూ ఉన్నారు. చాలా స్ట్రీట్ ఫుడ్ లాంటివి అయితే అమ్ముతూ ఉన్నారు ఇక్కడ.
ఇక్కడ హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేయడం కోసం చాలా వినాయకుడిని కూడా తీసుకొస్తూ ఉన్నారు. చూస్తున్నారు కదా, చాలా అయితే వెహికల్స్ కూడా ఉన్నాయి. వెహికల్ మీద వినాయకులు అయితే తీసుకొస్తూ ఉన్నారు. చాలా వినాయకులతో పాటు చాలా క్రౌడ్ కూడా ఇక్కడ ఉంది. చాలా హెవీ ట్రాఫిక్ అయితే మనం చూడొచ్చు. చాలా మంది బైకుల మీద ఇంకా కార్ల మీద ఆటోల మీద వినాయకుడిని తీసుకొచ్చి ఇక్కడ నిమజ్జనం చేస్తూ ఉన్నారు. ఎక్కువ క్రౌడ్ అయితే మనం చూడొచ్చు. చాలా హెవీ ట్రాఫిక్ ఉంది ఇక్కడ. అట్లనే పోలీస్ వారు కూడా చాలా ఎక్కువగానే కంట్రోల్ చేస్తూ ఉన్నారు ట్రాఫిక్ని. ఇక్కడ మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని కూడా చూడొచ్చు. చాలా పెద్ద విగ్రహాన్ని అయితే రీసెంట్గా ఇక్కడ నిర్మించారు. హుస్సేన్ సాగర్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ చాలా విగ్రహాలను అయితే నిమజ్జనం చేస్తూ ఉన్నారు. ఈ లేక్ చుట్టూ అయితే చాలా లైటింగ్స్ కూడా చాలా అద్భుతంగా అయితే పెట్టారు. ఈ హుస్సేన్ సాగర్ దగ్గరికి ఈ వినాయక నిమజ్జనానికే కాకుండా ప్రతిరోజు అయితే చాలా మంది వస్తూ ఉంటారు. చాలా అద్భుతంగా అయితే ఇక్కడ ఉంటూ ఉంటుంది. ట్రాఫిక్ అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా హెవీగా అయితే ఉంది. బైక్స్తో కార్లతో ఇంకా చాలా అయితే హెవీగా ఉంది. ఎందుకంటే చాలా వినాయకుడిని నిమజ్జనం చేయనీకి చాలా మంది వస్తున్నారు. అంతేకాకుండా చూడడానికి కూడా చాలా మంది వస్తూ ఉంటారు కదా, అందుకనే ఇంత హెవీగా అయితే ఇక్కడ ట్రాఫిక్ ఉంది. వచ్చేటప్పుడు అయితే చూసుకొని రావాలి ట్రాఫిక్ని మనం.